ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సునామీ సృష్టించడం ఖాయమని ఇప్పటికే పలు సర్వేలు స్పష్టం చేశాయి. ఇప్పటికే జాతీయ స్థాయిలో పేరు పొందిన పలు సంస్థల సర్వేల్లో ఏపీలో కూటమి విజయం ఖాయమని తేలింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి అనుసరించిన ప్రజా వ్యతిరేక విధానాలు, కక్షపూరిత రాజకీయాలు వైసీపీ ఓటమిలో కీలక భూమిక పోషించబోతున్నాయని సర్వే సంస్థలు పేర్కొన్నాయి. దీంతో వైసీపీ నేతల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఇదే సమయంలో తాజాగా మరొక ప్రముఖ సంస్థ వైబ్రెంట్ ఇండియా సర్వేలో కూటమి అలాంటి ఇలాంటి విజయం కాదు, భారీ విజయం ఖాయమని పేర్కొంది. స్పష్టంగా చెప్పాలి అంటే ఏపీలో తెలుగుదేశం కూటమి సునామీ సృష్టించబోతోందని వైబ్రెంట్ ఇండియా పేర్కొంది. వైబ్రెంట్ ఇండియా గతంలో పద్నాలుగు సార్లు ఎన్నికల సమయంలో ఆయా రాష్ట్రాల్లో సర్వేలు నిర్వహించింది. ఈ సంస్థ ఇచ్చిన సర్వే ఫలితాలు పన్నెండు సార్లు నిజమయ్యాయి. దీంతో వైబ్రెంట్ ఇండియా సర్వే ఫలితాలు అంటే చాలా రాజకీయ పార్టీలు అవే తుది ఫలితాలుగా భావిస్తూ ఉంటాయి. వైబ్రెంట్ ఇండియా సర్వే వెలుగులోకి రాగానే వైసీపీ నేతల్లో ఆందోళన మరింత పెరిగిందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ముఖ్యంగా సొంత నియోజకవర్గాలను వదిలి వైసీపీ అధిష్టానం సూచన మేరకు కొత్త నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు వెళ్లిన వైసీపీ అభ్యర్థులు తమ ఓటమి ఖాయమన్న భావనకు వచ్చినట్లు చెబుతున్నారు. అనవసరంగా నియోజకవర్గం మారామని తమకు దగ్గర వ్యక్తుల వద్ద చెప్పుకొని బాధపడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. వైబ్రెంట్ ఇండియా ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి మార్చి ఇరవై మూడవ తేదీ వరకు సర్వే నిర్వహించింది. ఈ సర్వే కోసం యాభై వేల రెండు వందల ముప్పై ఆరు మంది నుంచి అభిప్రాయాలు సేకరించింది. ఫోన్ కాల్స్ ద్వారా మరొక యాభై వేల మంది అభిప్రాయాలు సేకరించింది. వైబ్రెంట్ ఇండియా సర్వే ఫలితాల ప్రకారం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు డెబ్బై తొమ్మిది నియోజకవర్గాల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మరొక ఇరవై స్థానాల్లో కూటమి అభ్యర్థులు ఎడ్జ్లో ఉన్నారు. అంటే దాదాపు తొంభై తొమ్మిది సీట్లలో కూటమి అభ్యర్థులు విజయం పక్కా అని వైబ్రెంట్ సర్వే తేల్చేసింది. అధికార వైసీపీకి ఓటమి ఖాయమని, ఆ పార్టీ ఇరవై తొమ్మిది సీట్లకే పరిమితమవుతుందని, ప్రజల్లో పోలింగ్ సమయం నాటికి ఏమైనా సానుభూతి, ఇతర అంశాలను ప్రభావితం చేస్తే మరో పద్దెనిమిది స్థానాల్లో ఆ పార్టీ అభ్యర్థులు విజయం సాధించే అవకాశం ఉందని వైబ్రెంట్ సర్వే పేర్కొంది. మరొక ఇరవై తొమ్మిది నియోజకవర్గాల్లో కూటమి, వైసీపీ అభ్యర్థుల మధ్య హోరాహోరీ పోటీ ఉంటుందని వైబ్రెంట్ ఇండియా సర్వే పేర్కొంది. పూర్తి ఫలితాలను పరిశీలిస్తే తెలుగుదేశం కూటమి నూట పదిహేను నుంచి నూట ఇరవై స్థానాలు, వైసీపీ యాభై ఐదు నుంచి అరవై స్థానాలను గెలుచుకునే అవకాశం ఉందని పేర్కొంది. పార్టీల వారీగా ఓటింగ్ శాతం పరిశీలిస్తే తెలుగుదేశం కూటమికి నలభై రెండు పాయింట్ రెండు ఆరు శాతం, వైసీపీకి ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి శాతం ఓటింగ్ నమోదవుతుంది. పదమూడు పాయింట్ నాలుగు ఏడు శాతం ఓటింగ్ మాత్రం కూటమి, వైసీపీ అభ్యర్థుల్లో ఎవరికైనా పడే అవకాశం ఉందని, ఇతరులకు ఆరు పాయింట్ ఒకటి ఆరు శాతం ఓటింగ్ నమోదవుతుందని వైబ్రెంట్ ఇండియా సర్వే పేర్కొంది. తెలంగాణలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో వైబ్రెంట్ ఇండియా సర్వే నిర్వహించింది. సర్వే ఫలితాల్లో టీఆర్ఎస్ పార్టీకి డెబ్బై రెండు నుంచి డెబ్బై ఎనిమిది స్థానాలు వస్తాయని తేల్చింది. ఎన్నికల ఫలితాల్లో ఎనభై ఎనిమిది సీట్లలో టీఆర్ఎస్ విజయం సాధించి రెండవసారి అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు స్థానాలు వస్తాయని వైబ్రెంట్ ఇండియా సర్వే పేర్కొంది. ఆ ఎన్నికల్లో ఆ పార్టీకి అరవై నాలుగు స్థానాలు వచ్చాయి. దీంతో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కర్ణాటకలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి నూట పద్దెనిమిది నుంచి నూట ముప్పై స్థానాలు వస్తాయని వైబ్రెంట్ ఇండియా సర్వే పేర్కొంది. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ నూట ముప్పై ఐదు స్థానాల్లో విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ వైబ్రెంట్ ఇండియా సర్వే నిర్వహించింది. ఆ సర్వే ఫలితాల్లో డీఎంకే నూట అరవై ఏడు నుంచి నూట డెబ్బై ఎనిమిది నియోజకవర్గాల్లో విజయం సాధిస్తుందని తెలిపింది. ఆ ఎన్నికల ఫలితాల్లో డీఎంకే నూట యాభై తొమ్మిది నియోజకవర్గాలలో విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ వైబ్రెంట్ ఇండియా సర్వేలో వైసీపీకి నూట ఇరవై తొమ్మిది నుంచి నూట ముప్పై తొమ్మిది స్థానాలు వస్తాయని అంచనా వేసింది. ఫలితాల్లో వైసీపీకి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయి. వైబ్రాంట్ ఇండియా తాజా సర్వే ప్రకారం రాయలసీమలోని చిత్తూరు, కడప, ఉమ్మడి విజయనగరం జిల్లాల్లో వైసీపీకి మెజారిటీ స్థానాలు వస్తాయని, శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, కర్నూలు జిల్లాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు అత్యధిక నియోజకవర్గాల్లో విజయం సాధిస్తారని పేర్కొంది. వైబ్రాంట్ ఇండియా సర్వే ఫలితాలు గతంలో తొంభై శాతం నిజం కావడం, ఆ సర్వే ఈసారి వైసీపీ ఓటమి ఖాయమని స్పష్టం చేయడంతో వైసీపీ అభ్యర్థులను ఓటమి భయం వెంటాడుతున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.